ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను మీ అందరితో కూడా బాబు ఈ భోగాష్ బాబు చేస్తున్న మరో దుర్మార్గం మరో దుర్మార్గం చూడండి పెన్షన్ల విషయంలో బాబు కుట్రలను గమనించండి పద్నాలుగేళ్ళు సీఎం గా ఉన్న చంద్రబాబు కనీసం ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతల కష్టాన్ని అవ్వ తాతల బాధను ఏ రోజైనా పట్టించుకున్నాడా పెన్షనర్ పెన్షన్ ను ఇంటికి పంపించిన చరిత్ర చంద్రబాబు హయాంలో ఒక్క రోజైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ మరి ఈ రోజు ఎన్నికలు వచ్చేసరికి మీ జగన్ ఎక్కడ మంచి పేరు వస్తుందో అని తన మనిషి నిమ్మగడ్డ రమేష్ చేత కేంద్ర ఎన్నికల కమిషన్ కు తానే ఉత్తరం రాయించి ఇంటికి వచ్చే ఆ పెన్షన్ ను ఆపించి ఆ వాలంటీర్ల సేవలను రద్దు చేయించిన వ్యక్తి ఈ చంద్రబాబు కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇప్పుడు తీరా తాను చేసిన పనికి ఆ అవ్వ తాతలంతా చంద్రబాబు నాయుడు తిట్టు తిట్టు తిట్టకుండా తిరుతా ఉన్నాడు అని ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కుట్రలు చేస్తూ ఆ నెపాన్ని మీ జగన్ మీద తోస్తూ ఉంటే ఇంతకంటే దిగజారుడు రాజకీయం ప్రపంచ చరిత్రలో ఏదైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా చంద్రబాబు హయాంలో ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ ఎంత ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు ఇచ్చిన పెన్షన్ ఎంత కేవలం వెయ్యి ఈ రోజు మీ బిడ్డ ఇస్తా ఉన్న పెన్షన్ ఎంత మూడు వేలు మరి ఎవరికి మనసు ఉంది అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ చంద్రబాబు హయాంలో ఏ ఒక్క రోజు అయినా కూడా ఆ అవ్వా తాతలు బాధ చూశాడా ఆ అబ్బా తాతలకు తోడుగా ఉండే కార్యక్రమం చేశాడా ఇంటికే పెన్షన్ పంపించాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈ రోజు ఆ అవ్వా తాతలకు ఇంటికే పెన్షన్ ఇస్తా ఉన్నది ఎవరు